ఒంగోలులో జరిగిన ప్రకాశం జిల్లా కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విస్తున్న విషయం తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ సయీద్ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ మహబూబ్ అలీ మరియు మండల పార్టీ అధ్యక్షులు షేక్ హుస్సేన్ ఆధ్వర్యంలో తర్లుపాడు మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా జిల్లా ముస్లిం మైనార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ మహబూబ్ అలీ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తామని, ముస్లిం మైనార్టీల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, ఆరోగ్యశ్రీ ప్రాజెక్టుల నిర్మాణం, రుణమాఫీ వంటి వాటిని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రవేశపెట్టిందని, కాబట్టి మరలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలైనటువంటి షర్మిల రెడ్డి పిలుపు మేరకు ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలులో ఆంధ్రప్రదేశ్ విస్తృత కాంగ్రెస్ పార్టీ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయడానికి మార్కాపురం నియోజకవర్గం తర్లుపాడు మండలం చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ఆ షర్మిలమ్మ గారి యొక్క మీటింగ్ను విజయవంతం చేయడానికి అందరూ కలిసికట్టుగా వెళ్తున్నాము. తర్వాత మనందరికీ తెలిసిన విషయం, రాజశేఖర్ రెడ్డి పులివెందుల ముద్దుబిడ్డ, మన ఆంధ్రప్రదేశ్లో రకరకాల పథకాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారు చేసినటువంటి ఎనలేని సేవలకు గురించి మనకందరికీ తెలుసు. రైతు భరోసా పథకాలు కానీ, 108 లాంటి వసతులు కానీ, తర్వాత ముస్లింలకు 4% రిజర్వేషన్ల గురించి అది మనకు వింటేనే మనకు తెలుస్తుంది. ఎవరంటే రాజశేఖర్ రెడ్డి గురించి. రాజశేఖర్ రెడ్డి యొక్క ముద్దు బిడ్డ షర్మిల యొక్క మేడం యొక్క పిలుపు మేరకు మనం ఈరోజు ఒంగోలుకు తరలి వెళ్ళడం జరుగుతుంది. మా యొక్క ఆధ్వర్యంలో నేను ప్రకాశం జిల్లా మైనార్టీ జనరల్ సెక్రటరీ మరియు షేక్ హుసేన్ తర్లుపాడు మండలం యొక్క కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల యొక్క నాయకత్వంలో షర్మిలారెడ్డి గారి యొక్క ర్యాలీని విజయవంతం చేయడానికి మనమందరం కలిసికట్టుగా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. జై హింద్, జై కాంగ్రెస్.